నమస్తే. భగవంతుడికి పాటలంటే ఇష్టమా? చాలా ఇష్టం. అయితే వాగ్గేయకారుల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక అన్నమయ్య, ఒక రామదాసు గారు, ఇలా వాళ్ళు వాళ్ళ కీర్తనలతో భగవంతుడిని మెప్పించి చివరికి వాళ్ళు మోక్షాన్ని పొందారు, ఆ స్థాయికి వెళ్ళారు. నిజమే. కానీ అందరం పాడగలమా? పాడాలి అంటే సంగీతం రావాలి కదా, లేకపోతే గొంతు బాగుండాలి కదా, అప్పుడే కదా స్వామివారికి ఇష్టం అని మనం అనుకుంటాం. కానీ అలా కాదు కదా. మన పాట స్వామివారికి ఇష్టంగా ఉండాలి అంటే, మన పాటని స్వామివారు అడిగి అడిగి మరీ పాడించుకోవాలి అంటే ఏం కావాలి? మనలో ఎంతో ప్రేమ కావాలి. ప్రేమ ఉంటే సరిపోతుందా? ఖచ్చితంగా. ఆ ప్రేమతో భగవంతుణ్ణి పలకరించినప్పుడు చక్కగా మనకి ఒక పాట రూపంలోనో, ఒక పద్యం రూపంలోనో, ఒక శ్లోకం రూపంలోనో మనం చెప్పుకున్నప్పుడు ఆ ప్రేమను చూసి భగవంతుడు దాన్ని ఎంతగానో మెచ్చుకుంటాడు. ఈ క్రమంలో మనకి ఒక మహానుభావుడు గుర్తుకు రావాలి. ఆయనే జయదేవుల వారు. జయదేవుని అష్టపదులు మనకి బాగా పరిచయం. అయితే ఈ అష్టపదులు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే గీత గోవిందంలో. గీత గోవిందం అన్నది కేవలం ఇది జయదేవుల వారి యొక్క రచన, అది ఉత్తర భారతదేశానికి సంబంధించిందే అని అనుకోవడం పొరపాటు. యావత్ భారతదేశం అంతా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కీర్తనలు అన్న వెంటనే ఆ జయదేవుని అష్టపదులు అలాగే గీత గోవిందం మనకి ఖచ్చితంగా గుర్తుకు వస్తూ ఉంటుంది. ఎంతో అద్భుతంగా ఉంటాయి ఆ పాటలు. ఆ పాటలని మనకి అందించిన జయదేవుల వారు వారి జీవిత చరిత్ర అంతా చెప్పుకునే సమయం మనకి లేకపోయినా వారి పాట అన్నది ఎలా భగవంతుడికి ఇష్టమైంది. ముఖ్యంగా పూరిలో ఉన్న జగన్నాథ స్వామికి ఈ గీత గోవిందం అంటే చాలా ఇష్టమట. అదెలా అంటే ఈ జయదేవుల వారు చిన్నప్పటి నుంచే తనకి భగవంతుడి మీద, హరి మీద విపరీతమైన మమకారం. ఎప్పుడు హరినామ సంకీర్తన చేసుకుంటూ ఉండటం తనకి అలవాటు. అలా తాను ఎప్పుడూ హరినామ సంకీర్తన చేస్తూ ఉండడం, కృష్ణ కృష్ణ అంటూ కృష్ణుని ఊహించుకుంటూ ఉండడం, అలాగే కృష్ణుడు గోపికలతో ఉన్నప్పుడు ఆ రాసలీల కానివ్వండి, లేకపోతే బృందావనంలో వాళ్ళు కలిసి ఆడుకోవడము, పాడుకోవడము, ఒక్కొక్కసారి కృష్ణుడు పక్కన లేకపోతే గోపికలు పడిన విరహ వేదన, ముఖ్యంగా రాధమ్మ ఎప్పుడు కృష్ణ అంటూ కృష్ణుడు ఇక తన శరీరంలో ఆత్మలో పూర్తిగా నిండిపోయి ఉన్నాడు అనే భావనతో, అందుకే రాధాకృష్ణుల యొక్క ప్రేమ వర్ణాతీతం అని చెప్తాం. దేంతో పోల్చాలి ఆ ప్రేమను? అది నిజంగా పోల్చడానికి చాలా కష్టం, ఎటువంటి పదాలు సరిపోవు, ఏ భాష కూడా సరిపోదు, అటువంటి భావం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా గోపికలు ఎంత అదృష్టం చేసుకున్నారు కదా, వాళ్ళు అంతగా కృష్ణుణ్ణి ప్రేమిస్తూ ఉండేవారు, తిరిగి కృష్ణుని యొక్క ప్రేమను అలా పొందుతూ ఉండేవారు అంటూ ఆ ఊహలన్నీ కళ్ళ ముందు తెచ్చుకుంటూ వాటినే స్మరించుకుంటూ అద్భుతంగా పాటలు పాడుతూ ఉండేవారు జయదేవుల వారు. వారు ఒక సాధువు పూరి క్షేత్రం గురించి చెప్పినప్పుడు, జగన్నాథ స్వామి యొక్క స్వరూపం గురించి చెప్పినప్పుడు ఆ క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ స్వామి వారిని చూశారు, మురిసిపోయారట. అబ్బా, ఎంత విచిత్రమైన అందమైన ఆ స్వరూపం కదా జగన్నాథ స్వామి స్వరూపం అంటే, నిజంగా చాలా విచిత్రం. అయితే అక్కడే కూర్చుని అక్కడే ఉంటూ తాను ఎప్పుడూ ఎన్నో అద్భుతమైన రచనలు చేస్తూ ఉండేవారు. అయితే ఈ రచనలు నేను చేస్తున్నాను, ఇవి ఎలాగైనా ప్రచారంలోకి రావాలి అనేటట్టుగా కాకుండా ఉన్న చమత్కారం ఏమిటి అంటే, తాను అలా కళ్ళు మూసుకుని కూర్చుంటే ఒక లీల అన్నది తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉండేదట. శ్రీకృష్ణ పరమాత్మ అలాగే గోపికలు వాళ్ళు ఎదురు పడినప్పుడు ఎవరు ఎలా మాట్లాడుతున్నారు, లేకపోతే రాధతో శ్రీకృష్ణ పరమాత్మ ఎలా ఉంటున్నారు, ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉండేవి. అది చూస్తూ ఆనందిస్తూ అప్పుడు తాను రచన చేస్తూ ఉండేవారు. ఈ రకంగా ఈ గీత గోవిందం అందులో ఉన్న ప్రతి శ్లోకం తాను చక్కగా అనుభవిస్తూ ఆ ఆనందాన్ని, అంటే కళ్ళ ముందు అటువంటి దృశ్యాలు కనిపిస్తూ ఉండేవి. శ్రీకృష్ణ పరమాత్మ అద్భుతమైన లీలలు చూపిస్తూ ఉండేవారు. అది చూస్తూ తాను వ్రాస్తూ ఉండేవారట. ఎంత ఇష్టం కృష్ణుడంటే ఆ ఒక్కొక్కసారి కృష్ణ కృష్ణ అంటూ అలా తలుచుకుంటూ ఆయన కళ్ళు తిరిగి పడిపోతూ ఉండేవారు. ఆయనకి మూర్ఛ వ్యాధి ఉంది అని అందరూ అనుకుంటూ ఉండేవారు. కానీ బాహ్య ప్రపంచానికి సంబంధించి ఆ వ్యాధి పేరైతే పెట్టారు, కానీ ఆయన ఎప్పుడూ కృష్ణుణ్ణి స్మరించుకుంటూ ఒక్కొక్కసారి పడిపోయేవారు, మళ్ళీ లేచేవారు, మళ్ళీ కృష్ణ కృష్ణ అంటూ అటు ఇటు వెతుకుతూ ఉండేవారు, మళ్ళీ అద్భుతమైన పాటలు పాడుతూ ఉండేవారు, పద్యాలు రాస్తూ ఉండేవారు, మళ్ళీ కృష్ణ అంటూ ధ్యానంలోకి వెళ్ళిపోయి అలా పడిపోతూ ఉండేవారు. తనకి ఏమిటంటే ఎప్పుడూ కృష్ణుడు తన కళ్ళ ముందు, కళ్ళు మూసుకున్నా, ధ్యానంలో ఉన్నా, నిద్రపోతున్నా, ఏ అవస్థలో ఉన్నా కృష్ణుడితో సంబంధము అన్నది ఏర్పడుతూ ఉండేది. అలా ఆ స్థితిలో పాడుతున్న పాటలంటే జగన్నాథ స్వామికి చాలా ఇష్టం. ఎందుకంటే ఆ పాటలలో తప్పులు ఎంచటానికి లేదు కదా. స్వయంగా కృష్ణ పరమాత్మను కళ్ళ ఎదురుగా ఆయన చూస్తూ, ఆయన ఊహించుకుంటూ ఆనందాన్ని పొందుతూ అందించిన మధురమైన శ్లోకాలు. అందుకే జయదేవుని యొక్క అష్టపదులు మనం వింటూ ఉంటే ఎంత బాగున్నాయి కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఎదురుగా కృష్ణ పరమాత్మ, గోపికలు, లేకపోతే వాళ్ళ విరహవేదన, వాళ్ళ ప్రేమ, ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. విచిత్రం ఏంటి అంటే ఒకరోజు ఆ, తన భార్య పద్మావతి తాను కూడా జగన్నాథ స్వామి యొక్క మహాభక్తురాలు కాబట్టి తాను ఇంట్లో అన్ని పనులు చేస్తూ భర్తనికి అంటే ఎప్పుడు కూడా తను ఎటువంటి పూజా కార్యక్రమాలు చేస్తున్నా ఎప్పుడు సహకరిస్తూ అలా ఉంటూ ఉండేది. అయితే ఈ గీత గోవిందం రచన అన్నది మొదలుపెట్టిన తర్వాత, గీత గోవిందం అని పేరు పెట్టుకున్న తర్వాత అందులో మనకి బోల్డన్ని శ్లోకాలు ఉంటాయి. సుమారుగా ఒక పది సంవత్సరాల వరకు ఈ గీత గోవిందం అన్నది పూర్తి కాలేదు అని చెప్తూ ఉంటారు. కారణం ఏమిటి అంటే, నేను ఒక రచన చేసేయాలి, గబగబా కొన్ని శ్లోకాలు రాసేయాలి, ఆ పుస్తకాన్ని ఎవరికైనా ఇచ్చేయాలి అన్నట్టుగా కాకుండా ఎప్పుడెప్పుడు ధ్యానంలో కృష్ణ పరమాత్మ అద్భుతమైన లీలలు చూపించేవారో అప్పుడప్పుడు అందిస్తూ ఉండేవారు. ఒకరోజు ఆయన కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నప్పుడు అతనికి ఒక సంఘటన కళ్ళ ముందు కనిపించింది. అదేంటి అంటే, రాధమ్మ శ్రీకృష్ణ పరమాత్మ కోసం ఎదురు చూస్తున్నారట. ఎదురు చూస్తుంటే ఆయన ఎప్పటికీ రావడం లేదు. ఆవిడకి కోపం వస్తోంది. ఆవిడ ఎదురు చూస్తోంది. కృష్ణుడు వచ్చాడు. వచ్చిన వెంటనే ఏమిటి ఇంత ఆలస్యం అని అడిగింది. లేదు లేదు, ఏదో పనుంది వెళ్ళాను అని ఆయన చెప్పారు. అంటే ఇవన్నీ జయదేవుల వారికి కళ్ళ ఎదురుగా కనిపిస్తున్నాయన్నమాట. సరే, అలా ఆవిడ చెప్తున్నా కూడా ఆవిడికి ఇంకా అలక అన్నది తీరలేదు. కాబట్టి లేదు లేదు, నువ్వు గోపికల దగ్గరికే వెళ్ళి వచ్చి ఇప్పుడు ఆలస్యమైంది కాబట్టి ఏదో చెప్తున్నావు అంటే, ఈలోపు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గడ్డం దగ్గర తిలకము అన్నది కనిపించిందట. రాధకి చాలా కోపం వచ్చింది. ఖచ్చితంగా గోపికల దగ్గరికి వెళ్ళే వచ్చావు, అందుకే ఆలస్యమైంది, నేను నీకు గుర్తుకు రాలేదు కదా అంటూ నానా మాటలు అంటుంటే కృష్ణ పరమాత్మ అంటారు, అవును వెళ్ళాను, కాకపోతే గోపికల దగ్గరికి కాదు, ఒక అందమైన వృక్షం చూశాను, అందమైన పువ్వులు ఉన్నాయి, ఇదిగో నీకోసం తెచ్చాను కూడా. అయితే ఆ పువ్వులు కోయటానికి పైకి పైకి ఎగిరి కష్టపడి కోస్తున్నాను. ఆ సమయంలో గోపికలు కూడా అక్కడ ఉన్నారు, వాళ్ళందరూ నా చుట్టూనే ఉన్నారు కదా, అందరం కలిసి కోస్తున్నాం, మరి అలా వాళ్ళు నా దగ్గరే ఉంటూ ఉంటారు కదా, అలా ఎవరిదో తిలకం నాకు అంటుకుని ఉంటుంది, కానీ నేను వాళ్ళ కోసం వెళ్ళలేదు, వాళ్ళు కూడా పువ్వులు కోసుకుంటున్నారు, నేను మాత్రం పువ్వులు నీ కోసమే కోసి ఇదిగో తీసుకొచ్చాను చూడు అని ఇస్తారట. అంటే ఇవన్నీ కూడా అలా ఊహలో కనిపిస్తున్నాయన్నమాట జయదేవుల వారికి. వారు ఎప్పుడూ అలా ఆ మధుర ప్రేమ ఏదైతే ఉందో దాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఉండేవారు. మనకి ఉంటుంది భగవంతుడి పైన ప్రేమ, కాకపోతే మన మనసులో బోల్డన్ని కోరికలుంటాయి. భగవంతుడా ఈ కోరిక తీర్చు, నా చదువు గట్టెక్కాలి, నాకు ఉద్యోగం రావాలి, ఇంత సంపాదించాలి అనుకుంటున్నాను, కొద్దిగా తక్కువ అయ్యాయి డబ్బులు కాబట్టి రావాలి అని మనం ఎంతో ప్రేమ చూపిస్తూ ఉంటాం. కానీ రాధ కానీ, గోపికలు కానీ, బృందావనంలో ఉన్న వాళ్ళు కానీ, గోప బాలులు కానీ ఎప్పుడూ మనసులో కోరికతో శ్రీకృష్ణ పరమాత్మ సమీపంగా వెళ్ళలేదు. ప్రేమ అందుకే ఆ మధుర ప్రేమ వేరు. కాబట్టి ఆ ప్రేమనే గుర్తుకు తెచ్చుకుంటూ జయదేవుల వారు రచనలు అన్నవి చేశారు. ఇవే మనకి జయదేవుని అష్టపదుల్లో అలాగే గీత గోవిందంలో కనిపిస్తూ ఉంటాయి. అయితే మొత్తానికి రాధమ్మ మాత్రం ఆవిడ అలక తీరలేదు, ఆవిడ అలాగే కోపంతో ఉన్నారు. లేదు లేదు, నేను నీ మాట వినను. అప్పుడు కృష్ణుడు అంటారట, సరే నువ్వంటే నాకు ఎంత ఇష్టం, ఇది నిరూపణ చెయ్యాలి అంటే ఒక పని చెయ్యి, నీ పాద ధూళి ఏదైతే ఉందో అది నేను స్వీకరిస్తాను, నా శిరస్సు పైన పెట్టు అన్నారట. అంటే రాధ అనేటప్పటికీ భక్తురాలు కదా, ఆవిడికి ఎంతో భక్తి. కృష్ణ అనేటప్పటికీ సర్వాంతర్యామి ఆ శ్రీ మహావిష్ణువు. మరి అలా శ్రీ మహావిష్ణువు తలపైన పాదాలు కాళ్ళు ఎవరైనా పెడతారా? పెట్టరుగా. కానీ కృష్ణుడు ఇక్కడ అంటున్నాడు, నేను స్వీకరిస్తాను, నాకు చాలా ఆనందం, నీ పాద ధూళి నా శిరస్సుకి తగిలితే నాకు ఆనందం, కాబట్టి నువ్వు నీ పాదాలు తెచ్చి నా శిరస్సు పైన పెట్టు, అప్పుడు నీకు అర్థమవుతుంది నాకు నువ్వంటే ఎంత ప్రేమో. ఈ మాటలు ఆయన చెప్తూ ఉంటే రాధ అయ్యో ఆ నా ఉద్దేశం అది కాదు అని ఆవిడేదో మాట్లాడుతుంది. లేదు లేదు, నీ పాద ధూళి అంటే నాకు ఇష్టం, కాబట్టి ఒక్కసారి నీ పాదాలు తీసి నా శిరస్సు పైన పెట్టు అని ఆయన. ఈ భావన వచ్చిన తరువాత జయదేవుల వారికి ఒక్కసారి పద్యం ఆగిపోయిందట. ఆయన అనుకుంటారు, అయ్య బాబోయ్, ఇటువంటి పద్యాలు నేను రాస్తే ఎలా, జనాలు ఒప్పుకుంటారా? భక్తులు ఒప్పుకోరు కదా. భక్తులు ఏమంటారు, ఇదేమిటిది, ఒక భక్తురాలు అలా కాళ్లతో తన్నడమేంటి, కాళ్ళు శిరస్సు పైన పెట్టడం ఏమిటి, భగవంతుని యొక్క పాద ధూళి అన్నది అది మనకి కావాలి గాని మన పాద ధూళి భగవంతుడికి ఏమిటి, ఎంత రాధమ్మైనా ఇది ఎవరూ ఒప్పుకోరు, నాకెందుకు ఇటువంటి ఊహలు వస్తున్నాయి అని ఆయన ఏం చేశారంటే, అప్పటి వరకు ఆయనకి ఏది కనిపించేదో ఆయన అదే వ్రాస్తూ ఉండేవారు. ఆ సమయంలో మాత్రం ఆయనకి ఏమీ అర్థం కాలేదు. ఆయన గ్రంథాన్ని పక్కన పెట్టేశారు.